రైతు సోదరులందరికీ నమస్కారాలు సార్. ఇప్పుడు మనం దుల్ల గ్రామంలో ఉమ్మడి వెంకటరమణ గారి తోటలో ఉన్నాం సార్. రోమియో తోటలో. ఇది మన వెంకటరమణ గారి తోట ఎన్ని రోజులు కోతకు ఉంది, విత్తనం ఎలా ఉంది, కోత ఎలా తెగుతుంది, తెగులు విషయం ఎలా తట్టుకుంటుందో మన రైతు గారిని అడిగి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీరు వేసిన విత్తనం పేరు ఏం పేరు సార్?
రోమియో అండి.
రోమియో. ఇది ఎంత నేలలో పెట్టారండి?
2 గుంచాల నేల.
2 కుంచాల నేల. సుమారు ఎంత పెట్టుంటారు సార్ విత్తనం?
ప్యాకెట్ దగ్గర దగ్గర పెట్టిన కొంత గ్యాప్ ఉన్నాయి, కొన్ని గింజలు ఉన్నాయండి.
ఒక పావు కేజీ ప్యాకెట్ లోపు పెట్టుంటారు సార్. ఇప్పటికి ఎన్ని కోతలు అవుతుంది సార్ ఇది?
10 కోతలు అయింది.
10 కోతలు అయింది.
10 కోతలు పైన అవుద్దండి.
10 కోతల పైన. ఇప్పుడు మనకి కోత వచ్చే విధానం రెగ్యులర్ డైలీ కోత ఉంటుందా, రోజు మార్చి రోజు కోత ఉంటుందా సార్?
రోజు మార్చి రోజే కోస్తున్నాం. డైలీ కోస్తే మాత్రం ఇంకా బాగుంటుంది అనుకో.
డైలీ కోస్తే బాగుంటుంది.
డైలీ అయితే ఇంకా సూపర్ చూడక్కర్లేదు.
మీకు రోమియోలో నచ్చిన విషయాలు చెప్పండి సార్.
కాయ అయితే బాగా ఇరుగుతుందండి.
ఓకే ఓకే.
మార్కెట్లో అయితే స్పీడ్గా తీస్తున్నారు. కాయ సన్నవిడి బాగుందండి.
సన్నవీడు తెగులు విషయంలో పల్లాకు తెగులు కానీ మనకి ఆకు ముడుచుకోవటం, ELCV కానీ ఏమీ లేదు.
తెగులు అయితే ఏమీ లేదండి. దోమ కానీ అసలు ఏమీ లేదండి. అసలు ఏమీ లేదండి.
మనకి లేబర్ కోయటానికి వస్తారు కదా సార్, కట్ చేసుకోవటానికి వాళ్ళు ఇరుగుతుంది,
అదైతే చాలా బాగా ఇరుగుతుందండి. అసలు కొల్ల ముట్టుకోగలదండి. కాయ అలాంటి ఇరిగిపోతుంది.
ఇరిగిపోతుంది. ఓకే. మీరు ఈ విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చారు సార్?
రాళ్ళ పని.
రావులపాలెం తేజ ట్రేడర్స్. ఓకే. అలాగే సార్, ఇప్పుడు ఈ మీరే రైతు మాటల్లో విన్నారు కదా సార్, తెగులు విషయంలో కానీ ఇది మీరు ఎప్పుడు చేశారంటే పొలం?
2 నెలలు అవుద్దండి.
2 నెలలు అవుతుంది. సుమారుగా ఈరోజు డేట్ వచ్చేసి 9వ తారీఖు 10వ నెల 2025. 2 నెలల క్రితం తోట వేశారు సార్. తోట వేశాక ఇప్పటికి ఒక 10 కోతలు, 10 నుంచి 15 కోతలు లోపు కోసారు. ఇప్పుడు దీనికి దిగుబడి ఎంత వస్తుంది సార్?
దిగుబడి దీనికి ప్రత్యేకంగా 150 కేజీలు అవుతుంది.
150 పావు కేజీ ప్యాకెట్ లోపు కూడా కాదండి, పావు కేజీ లోపుకి 150 కేజీల దాకా దిగుబడి వస్తుంది. వెంకటరమణ గారు మీరు తెలియజేశారు. అలాగే మనకి ఈ విత్తనాల డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి తేజ ట్రేడర్స్, రావులపాలెం. అలాగే ఇక్కడ మన మడికిలో మన రాజరాజేశ్వరి సీడ్స్ మన పవన్ గారు, మన డీలర్ గారు ఇక్కడే ఉన్నారు. వీళ్ళ ద్వారా కూడా మనకి ఇక్కడ విత్తనాలు లభించు సార్. ఇక మీరు ఇది రైతులకి మీకు తెలిసిన వాళ్ళకి చెప్తారా సార్?
చెప్తాను, కంపల్సరీ అండి.
Okay okay sir, thank you. నమస్తే సార్.